నమస్తే, నా పేరు నందకిషోర్, ప్రెసిడెంట్, లయన్స్ క్లబ్ వనస్థలిపురం. ఈరోజు 27th ఆదివారం రోజున free mega health camp conduct చేయడం జరిగింది. వనస్థలిపురం చుట్టుపక్కల అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. లయన్స్ క్లబ్ వనస్థలిపురం మరియు జేసీఐ హైదరాబాద్ ఫీనిక్స్, ఈ రెండు ఆర్గనైజేషన్స్ ఫ్రీ మెగా హెల్త్ క్యాంపులో మనము 50కి పైగా మనము స్పెషాలిటీ డాక్టర్స్ వచ్చారు. దాంట్లో మనము diabetes, neurology, dental, eye, ENT, gastro, Ayurveda, homeopathy, general physicians, cardiology, pulmonology, orthopedics, gynaecology, సైక్రియాట్రిస్టులు, సైకాలజిస్టులు, childhood క్యాన్సర్కి సంబంధించి ఇట్లా ఎన్నో రకాల స్పెషాలిటీ డాక్టర్స్, ఎంతో అనుభవం కలిగిన డాక్టర్స్ ఈ రోజు కార్యక్రమంలో పాల్గొని సుమారు 1000 మందికి పైగా వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ చేశారు. దాంతో పాటు మనం ఎన్నో రకాల, ఎన్నో వేల రూపాయలు ఖర్చుతో కూడుకున్న టెస్టులన్నీ కూడా ఫ్రీగా చేశాము. దీంట్లో మనకి BP, sugar, ECG, 2D echo, bone minerals, bone density, vitamin D, thyroid టెస్టులన్నీ కూడా, బ్లడ్ టెస్టులన్నీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. ఎవరైతే నీడీ అండ్ పూర్, ఎవరైతే ఆర్థిక పరిస్థితి లేని వాళ్ళందరికీ కూడా ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న పేషెంట్ల కోసము ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళతోటి బ్లడ్ డొనేషన్ కూడా చాలా మంది చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు డాక్టర్లు, ఎంతో మంది డాక్టర్లు, హాస్పిటల్స్, అపై సైకాలజిస్ట్ అసోసియేషన్స్ వారు అందరూ కూడా, మా లయన్స్ క్లబ్ సభ్యులందరూ, హైదరాబాద్ ఫీనిక్స్ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ చక్కగా వాళ్ళ సహకారంతో సక్సెస్ చేయగలిగాము. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది, కొన్ని వందల మంది, వేల మంది ఈ సర్వీసెస్ ని వాడుకున్నారు. ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, లయన్స్ క్లబ్ సభ్యులు, డాక్టర్లకి, హాస్పిటల్ వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు.
లయన్స్ క్లబ్ ఆఫ్ వనస్థలిపురానికి, జేసీఐ హైదరాబాద్ ఫీనిక్స్ లీడర్షిప్ కి, మెంబర్స్ కి, డాక్టర్స్ కి అండ్ స్టూడెంట్స్ కి అందరికీ thank you very much, and you have done a great job. నేను 15 రోజుల నుంచి చూస్తున్నాను. మన లీడర్షిప్ టీమ్ అద్భుతమైన ప్రమోషన్స్ చేసి, అద్భుతమైన కోఆర్డినేషన్స్ చేసి ఈ ఈవెంట్ ని సక్సెస్ఫుల్ గా చేశారు. Thank you very much, everybody, for participating. Thank you very much, everybody, for your contribution. Thank you.
ఒకటే లైన్ ఉండాలి సార్, మూడు లైన్.